ఇప్పుడు మనం యెల్లో కలర్ యూరిన్, ఇది కిడ్నీ ఆహ్, డిసీజ్‌కి ఏమన్నా సింప్టమా లేదంటే కాజ్, అంటే కిడ్నీ జబ్బు వల్ల యెల్లో కలర్ యూరిన్ వస్తుందా? యెల్లో కలర్ యూరిన్ వల్ల కిడ్నీ డ్యామేజ్ జరుగుతుందా? ఏంటి అనేది తెలుసుకుందాం. మామూలుగా మనం యూరిన్ అయితే క్లియర్‌గా ఉంటుందండి, మంచినీళ్ళలాగా, లేదంటే లేత పసుపు రంగులో ఉంటుంది. ఇప్పుడు మనకి క్లియర్‌గా ఉన్న యూరిన్ అంటే ఏంటి అంటే మనం తగి తగినట్లుగా బాడీ అవసరానికి తగినట్లుగా నీళ్లు తాగుతున్నామని అర్థం. లేదు లేత పసుపు రంగులో ఉంటుంది అనంటే మన బాడీలో డీహైడ్రేషన్ జరుగుతుంది. మనం తగినంత నీళ్లు తాగట్లేదు. కారణాలు ఏవైనా ఉండొచ్చు. మనం తగినంత నీరు తాగట్లేదు అని దానికి అర్థం. ఇలాంటప్పుడు ఏం చేయాలి అంటే మనం నీరు ఎక్కువ తాగాలి. ఎక్కువ తాగితే ఆహ్, ఇది వెంటనే సరైపోతుంది. అలా కాకుండా మనం ఎక్కువ నీరు తాగినా కూడా ఆహ్, మూత్రం యెల్లోగానే వస్తుంది అనంటే అది కంగారు పడాల్సిన విషయం. మూత్రం యెల్లో కలర్‌లో రావడము అంటే అది కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్ కాదండి. అది లివర్‌కి సంబంధించిన ప్రాబ్లమ్. ఆహ్, లి- మనకి ఏదన్నా లివర్ ప్రాబ్లమ్ వల్ల జాండీస్ ఉంటే అలాంటప్పుడు యెల్లో కలర్ యూరిన్ వస్తుంది. అది కాకుండా మన బాడీలో రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి. అవి ఎక్సెస్‌గా డ్యామేజ్ అయినప్పుడు కూడా యెల్లో కలర్ యూరిన్ వస్తుంది. అసలు యూరిన్ యెల్లో కలర్‌గా ఎందుకు ఉంటుంది అనంటే ఆహ్, మన శరీరంలో ఆర్‌బీసీ ఎర్ర రక్త కణాలు అనేవి ఉంటాయి. అవి ఏజ్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్‌గా డ్యామేజ్ అయ్యి రీప్రాసెసింగ్ అనేది ఉంటుంది హీమోగ్లోబిన్‌ది బాడీలో. ఇలాంటప్పుడు మనకి యూరోబిలినోజెన్ అని ఎంజైమ్ పిగ్మెంట్ వస్తుంది. ఈ పిగ్మెంట్ ఏంటి అంటే యూరిన్ ద్వారా బయటికి పోతుంది అనమాట. దీని వల్ల యూరిన్ కి యెల్లో కలర్ వస్తుంది. ఇది కాకుండా మనం కొన్ని రకాల ఫ్రూట్స్, వెజిటేబుల్స్, అది పిగ్మెంట్స్ ఉన్న ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తినడం వల్ల వేరే కలర్స్ రావచ్చు. యెల్లో యాజ్ సచ్ కాదు, పింక్, రెడ్ అలా రావచ్చు. కాకపోతే యెల్లో కలర్ యూరిన్ అనేది మాత్రము లివర్ వ్యాధికి సిమ్టమ్ అండి, కిడ్నీ జబ్బుకైతే కాదు. యెల్లో కలర్ యూరిన్ కి మెయిన్ మోస్ట్ కామన్ కాజ్ ఏంటి అని అంటే డిహైడ్రేషన్ అండి. ఆ డిహైడ్రేషన్ లేదు అన్నప్పుడు మాత్రము మనము వేరే కారణాలు ఎందుకున్నాయి ఏంటి అని చెప్పేసి మంచిగా పరీక్షలు చేయించుకోవాలి.